తుంగతుర్తి మండల పరిధిలోని సంగం గ్రామంలో పిఏసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని D C C B director single window chairman Gudipati Saidulu సోమవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సీఈఓ వందనపు వెంకటేశ్వర్లు, డైరెక్టర్లు కాకులారపు భిక్షంరెడ్డి, మజీద్, కేతిరెడ్డి, రవీందర్ రెడ్డి, ఎలగందుల రామచంద్రు, పులుగుజ్జు వెంకయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు మారగాని వెంకటయ్య, కలకోట్ల మల్లేష్, జటంగి లింగయ్య, సిబ్బంది ఏదగిరి ఉమేష్, రైతులు పాల్గొన్నారు.
ఇక్కడ టెంట్ సౌకర్యం, మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి. ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతులను చూసుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మన సెంటర్ రావడం కొంచెం లేట్ అయింది కాబట్టి కాంటాలు కూడా మరి పెట్టడం కొంచెం ఆలస్యం అవుతుంది. అయినా కానీ రైతులు ఓపికగా ఉండి మేడం గారు మ్యాచర్ చూసిన తర్వాత మీరు నిర్వహించుకోవాల్సిందే కోరుచున్నాం. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ సెంటర్ నిర్వహించి రైతులకు వచ్చిన ప్రతి ధాన్యం గింజను మన ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని తెలియజేస్తూ, మనకు మద్దతు ధర దొడ్లకైతే ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు వస్తుంది. మరి సన్నాలు అనేది ఐదు వందల బోనస్ ఇస్తా అంటుంది గవర్నమెంట్. కాబట్టి సన్నాలు అయితే ఇరవై ఎనిమిది వందల ఇరవై రూపాయలు వస్తాయి. సన్నాలకు పర్మిషన్ రాగానే చేద్దాం. ఫస్ట్ అయితే మోదుగాలుగా దొడ్డొడ్లను కొనడం జరుగుతుంది. మరి సంఘం గ్రామస్తులు అందరూ కూడా ఓపికతోటి ఉండి రైతులు ఒకరి మీద ఒకరు పడకుండా కొంచెం అందరూ అర్థం చేసుకొని మరి మా సొసైటీకి సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. రైతులే మందుల సామేల్ గారు వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడి ఇమీడియట్లీగా సంగెం గ్రామంలో మన రైతు సేవా సహకార సంఘం తరఫున సెంటర్ ఇవ్వండి అని కోరగానే కలెక్టర్ గారు సెంటర్ మంజూరు చేయడం జరిగింది. సంఘం గ్రామస్తుల పక్షాన, రైతులందరి పక్షాన మన తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.